Hello friends, welcome to our channel. వర్షాకాలంలో వేడి వేడిగా కోడిగుడ్డు కారం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కోడిగుడ్డు కారం మనకి వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడ ఒక 3 కోడిగుడ్లను ఉడికించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక 2 పెద్ద ఉల్లిపాయలను తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలండి. వీటిని మనం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మధ్య మధ్యలో మనకి ఉల్లిపాయ తాకితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కోడిగుడ్లను మనం ఇలా ఫోర్క్తో కన్నాలు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వలన మనకి మసాలా చక్కగా పడుతుంది. ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, చిటికెడు సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం గరం మసాలా, అలాగే చిన్న నిమ్మకాయ చెక్కని ఇలా రసం పిండుకొని వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. మనం ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలాని మనం కోడిగుడ్లకి పట్టించితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కోడిగుడ్లని మనం ఒకసారి మసాలా మొత్తం పట్టేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మనం 3 కోడిగుడ్లను కూడా ఈ విధంగా మసాలా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చాకుతో కోడిగుడ్డుని ఎల్లోని సపరేట్ చేసుకోవాలండి. ఇలా మనం మధ్యలోకి కట్ చేసుకొని ఎల్లోని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎల్లోని మనం పక్కన పెట్టేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఇలా మధ్యలోకి. అలాగే మిగతా కోడిగుడ్లను కూడా ఇలా ఎల్లోని సపరేట్ చేసుకొని వైట్ ఎగ్ని మనం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఎల్లోని వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే మనం వైట్ ఎగ్ని కూడా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మనం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి కోడిగుడ్డు కారం చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక 2-3 రోజుల పాటు బయట పెట్టినా కూడా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకొని అదే ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి ముక్కలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి.
మనం కోడిగుడ్ల మసాలాను మిగిలిపోతుంది కదా, అది కూడా వేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలండి. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారము, కొంచెం నిమ్మరసం వేసుకొని మరొక నిమిషం కలుపుకోవాలండి. ఇలా మనం ఉల్లిపాయలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా ఆయిల్ పైకి తేలితే మనకి చక్కగా ఫ్రై అయిపోయినట్టు. ఇలా మరొక నిమిషం పాటు కలుపుకోవాలండి. మనకి కారం కూడా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు చక్కగా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న కోడిగుడ్లని కూడా వేసుకొని కోడిగుడ్లకి కారం మొత్తం పట్టించేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకొని మనం వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. చూడండి, కోడిగుడ్డు కారం ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే రుచి చాలా బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thanks for watching and more videos.